నమస్తే. మనము కిందటి వారి మూడో పద్యంలో ఆతత సేవ చేసెద సమస్త చరాచర భూత సృష్టి విజ్ఞాతకు అని మొదటి పేరు, భారతీ హృదయ సౌఖ్య విధాతకు అని రెండో పేరు, వేదరాశి నిర్ణేతకు అని మూడో పేరు మనం చూసాము. ఇప్పుడు నాలుగో పేరు దేవతా నికర నేతకు. దేవతల యొక్క నికరము, నికరం అంటే సమూహము, గణము, దేవతా గణానికి నేత ఆయన. ఎలాగా నేత అంటే ఏంటంటే, మనం రామాయణం కానీ భాగవతం కానీ దేవి భాగవతం కానీ ఎప్పుడు చూసినా దేవతలు కష్టపడినప్పుడల్లా వాళ్ళందరూ బ్రహ్మగారిని చేరుకుంటారు. చేరుకుని అయ్యా బ్రహ్మ, తాత పితామహ ధాత రక్షించు అని. అప్పుడు ఆయన సరే ఇలా చేయండి అని చెప్తారు. తట్టలేదనుకోండి ఆయనకి, అప్పుడేమంటారు, సరే మనం ఓ పని చేద్దాము, విష్ణుమూర్తి దగ్గరికి వెళ్దాము, ఆయనకి తెలుసు దీని ఉపాయం ఎలాగా, దీనికి ఉపాయం ఏమిటి అన్నదని. లేదు శివుడి దగ్గరికి వెళ్దాం, ఆయన దగ్గర ఈ శూలం ఉంది, ఆయన కాపాడగలడు అని. లేదు అమ్మవారి దగ్గరికి వెళ్దాము, రక్షిస్తుంది అని. ఇలాగా దేవతలకి నేతృత్వం వహించి వాళ్ళని నడిపించేవాడు దేవతా నికరనేత అని. అందుకనే ఇప్పుడు మనకి రాక్షసులు చూడండి, ముందు దేవతలు దెబ్బ కొడతారు. దేవతలు అంటే ప్రకృతి శక్తులు, ప్రకృతి శక్తులు, మానసిక శక్తులు, వీటిని దెబ్బ కొట్టేవాళ్ళు ఫస్ట్ దెబ్బ కొట్టే, తొలుత దెబ్బ కొట్టేది రాక్షసులు. వీళ్ళు ఇక్కడ దెబ్బ కొట్టినప్పుడు దేవతలకు అప్పుడు ఏం చేయాలో తెలియదు. ఇంకా వాళ్ళు చేసుకోవాల్సిన, నిర్వర్తించాల్సిన బాధ్యతల్ని వాళ్ళని నిర్వర్తింపజేయక వాళ్ళ సద్భావన శక్తుల్ని, మనస్సులో ఉంచే శక్తులని ఉండనివ్వకుండా వాటిని అలజడి చేస్తే అప్పుడు వాళ్ళు ఏం చేయాలి, బ్రహ్మగారి దగ్గరికి వెళ్తారు. అలా జరుగుతుంది. అప్పుడు బ్రహ్మగారు వాటిని సాల్వ్ చేయడం కానీ ఇంకా పై శక్తులకి వెళ్ళడం కానీ జరుగుతుంది. భారత దేవతా నికర నేతకు. తర్వాత కల్మష ఛేత్తకున్ అని. కల్మషము అంటే చెడు, దూషితమైనది, దుష్ట, వక్ర, ఇలాంటి నెగటివిటీ అన్నమాట. ఆ కల్మష కరప్షన్, కల్మష ఛేత్తకు, కల్మష కరప్ష రెండు కొంచెం సమానత్వం చూసారా. కల్మష నే ఛేత్తకం, ఛేత్తం అంటే చిందించేవాడు, అంటే కత్తిరించేవాడు, కోసివేసేవాడు అని. కల్మష యాంటీ కరప్షన్, ఆయన administration is anti corruption, against corruption, non corrupted అని. కల్మష ఛేత్తకున్. నత త్రాతకు అంటే త్రాత అంటే త్రాతాభవ జనార్దన అని అంటాము. గాయత్రి గాయంతం త్రాయతే గాయత్రి అని. రక్షించువాడు త్రాత. ఎవరికి? నత నమస్కారములు చేసే వాళ్ళందరికీ ఆయన రక్షిస్తాడు అని. అంటే భక్తులందరినీ, సజ్జనులందరినీ రక్షించేవాడు నతత్రాత. ఈ విధంగా మూడు పేర్లు, మరో మూడు పేర్లు ఈ పద్యంలో తెలుసుకున్నాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నమస్తే.